ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన ఆరాధన దైవారాధన.
క్రీస్తునందు ప్రియమైన సోదరి సోదరులారా, మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధమైన నామమున నేను మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యములో నుండి మనము లూకా సువార్త మూడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనాన్ని చదువుకుందాం. ప్రజలందరూ బాప్తిస్మమును పొందినప్పుడు యేసు కూడా బాప్తిస్మం పొంది ప్రార్థన చేయుచుండగా ఆకాశము తెరవబడి పరిశుద్ధాత్మ శరీరాకారముతో పావురము వలె ఆయన మీదికి దిగివచ్చెను. అప్పుడు నీవు నా ప్రియ కుమారుడవు, నీయందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దం ఆకాశము నుండి వచ్చెను. ప్రియులారా, చదివిన ఈ వాక్య భాగమునందు ప్రభు ప్రార్థించినట్లుగా కనబడుతుంది. ఆయన ప్రార్థించడం ఇదే తొలిసారిగా రికార్డు చేయబడింది. అంత మాత్రం చేత ఆయన అప్పుడు మాత్రమే ప్రార్థించాడు అని కాదు. ప్రియప్రభు ఆయన పలికిన మాటను మనం ఎరుగుదము. లూకా సువార్త రెండు నలభై తొమ్మిదిలో నేను నా తండ్రి పనుల మీద ఉండవలనని మీరెరుగరా అని ఆయన పన్నెండు సంవత్సరాల ప్రాయములోనే ఆ మాట అన్నాడు. అంటే ప్రియ ప్రభువు తాను ఎల్లప్పుడూ కూడా తండ్రితో సహవాసాన్ని కలిగి ఉన్నాడు. కానీ బహిరంగముగా ఆయన చేసిన ప్రార్థన లూకా సువార్త మూడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనములో రికార్డు చేయబడి ఉంది. ఆయన బాప్తిస్మం పొందినప్పుడు ప్రార్థన చేశాడు అనే మాట వ్రాయబడి ఉంది. అంటే మనము బాప్తిస్మం పొందిన తర్వాతనే ప్రార్థించాలా అనే ప్రశ్న వస్తుంది. కానీ అపోస్తుల కార్యముల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనములో పౌలు బాప్తిస్మము పొందక మునుపు ప్రార్థన చేశాడు. ప్రభువైన యేసుక్రీస్తు బాప్తిస్మం పొందిన తర్వాత బహిరంగముగా ప్రార్థన చేసినట్లుగా కనబడుతుంది. అయితే పౌలు బాప్తిస్మం పొందక మునుపే అతడు ప్రార్థన ప్రారంభం చేశాడు. మన ప్రభువు నిరంతరము తండ్రితో సహవాసాన్ని కలిగి ఉన్నాడు. కానీ బహిరంగముగా చేసిన ప్రార్థన లూకా సువార్త మూడు ఇరవై ఒకటిలో కనబడుతుంది. అయితే పౌలు చేసిన ప్రార్థన ఉంది, ఎప్పుడైతే ప్రభు తనను సంధించాడో, ఆయన తనను పట్టుకున్నాడో, అప్పుడే అతడు ప్రార్థన చేయటం ప్రారంభం చేశాడు. కనుక ఎప్పుడైతే మారు మనసు పొందామో ఆ దినము, ఆ సమయమే మనము ప్రార్థించడానికి మనకు అవకాశాన్ని ఇచ్చేటువంటి సమయం అని గుర్తుంచుకోవాలి. అదే మనం ప్రార్థించడానికి ప్రారంభ సమయం అని జ్ఞాపకం ఉంచుకోవాలి. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు ఒక మంచి మాదిరిని మనకు చూపిస్తున్నాడు. ఆయన శరీరధారిగా ఉన్న హేతువును బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. పరలోకమునకు వెళ్ళిన తర్వాత కూడా మన కోసం విజ్ఞాపన చేస్తున్నాడు. ఎందుకంటే మనం ఆయన వారము కాబట్టి మనము తప్పిపోకుండానట్లుగా ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కానీ అంతకు ముందు ఉన్న స్థితి మాత్రం ప్రార్థించిన స్థితి కానే కాదు. కనుక ప్రియ ప్రభువు ఆయన మనకు ఒక మంచి మాదిరి. ఇది సేవా జీవితపు ప్రారంభం. ఆయన బాప్తిస్మమును పొంది మనకు మాదిరిని చూపించడానికి తాను ప్రార్థించాడు. ఇక్కడ ప్రశస్తమైన విషయం ఏమిటి అనగా, ఆయన ప్రార్థన చేయుచుండగా ఆకాశము తెరవబడెను అనేటువంటి మాట, అది ప్రధానమైంది. ప్రార్థన చేయుచుండగా అనే మాటను మనం పట్టుకోవాలి. ప్రార్థన చేయుచుండగా జరిగిన సంఘటనలు, సంభవాలు చాలా ఉన్నాయి. వాటిలో ఒకటి ఆకాశము తెరవబడుట అని. ఆకాశము తెరవబడిన విషయాన్ని బైబిల్ గ్రంథమే చెబుతుంది. ఆకాశము తెరవబడిన విషయాన్ని సైన్స్ చెప్పదు, అది బైబిల్ గ్రంథమే చెబుతుంది. ఎందుకనగా బైబిల్ గ్రంథపు దేవుడు కనిపించే సృష్టి అంతటిని కలిగించిన వాడు. అవసరం అనుకుంటే దాన్ని కనిపించకుండా చేస్తాడు, అవసరం అనుకుంటే దాన్ని కదిలిస్తాడు, ఏమైనా చేయుటకు సమర్థుడు. అందుచేత సాధారణ విషయాలు మాత్రమే కాక అద్భుతమైన సంగతులు కూడా ఇందులో కనిపిస్తున్న హేతువు చేత బైబిల్లో మాత్రమే ఇటువంటి సంఘటనలు మనకు కనబడతాయి. ప్రభువు మాత్రమే కాదు, భక్తులు అనేకులైనటువంటి వారు కూడా అద్భుతాలు చేయగలిగినారు. సూర్యుణ్ణి ఆపగలిగినారు, చంద్రుణ్ణి ఆపగలిగినారు. అనగా వారి ప్రార్థనను దేవుడు ఆలకించి యావత్తు భ్రమణాన్ని కూడా ఆపివేసినట్లుగా కనబడుతుంది. సైన్స్ ప్రకారంగా ఇది అసాధ్యం కావచ్చు, కానీ దేవునికి సమస్తమును సాధ్యమే. కలిగించిన వానికి సమస్తమును సాధ్యమే. ఆయన తన మహిమ నిమిత్తమై ఏమైనా చేయుటకు ఆయన సమర్థుడు. ఆకాశము తెరవబడెను. తర్వాతి మాట, పరిశుద్ధాత్మ శరీరాకారంతో పావురము వలె ఆయన మీదికి దిగివచ్చెను. నీవు నా ప్రియకుమారుడు, నీ యందు నేను ఆనందించుచున్నాను అని ఒక శబ్దం ఆకాశము నుండి వచ్చెను. దేవత్వం యొక్క ప్రత్యక్షత ఆయన ప్రార్థించుచుండగా మనకు కనిపించింది. కుమారుడు ప్రార్థించుచు ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు పావుర రూపములో దిగివచ్చాడు, పావురము వలె దిగి వచ్చినాడు. ఆ తర్వాత తండ్రి స్వరము మనకు వినిపించింది. కుమారుడు ఎక్కడ ఉన్నాడు? పరిశుద్ధాత్ముడు పావురము వలె దిగివచ్చుట కనిపించింది. తండ్రి స్వరము వినిపించింది. దేవత్వం యొక్క పరిపూర్ణత, సంపూర్ణత ఈ స్థలమునందు మనకు కనబడుతూ ఉన్నది. అయితే ఆకాశము తెరవబడుట అనేటువంటి ఈ మాట ఉంది. ఏది అసాధ్యమైనటువంటి విషయమో ప్రార్థన దాన్ని సాధ్యం చేసింది అని మనకు అర్థమవుతుంది. అసాధ్యమైన విషయాలను సాధ్యం చేయగలిగిన శక్తి ప్రార్థనకు ఉంది. ఈ సంగతిని మనం గ్రహించుదుముగాక. అసాధ్యాలను సాధ్యం చేయగలిగిన శక్తి పలుకుబడికి లేదు. అసాధ్యాలను సాధ్యం చేయగలిగిన శక్తి రాజకీయానికి లేదు. అసాధ్యాలను సాధ్యం చేయగలిగిన శక్తి ధనమునకు లేదు. అది కేవలం ప్రార్థనకు మాత్రమే ఉంది. గనుక ప్రార్థన యొక్క ప్రాముఖ్యత విశిష్టమైనదని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఆకాశము తెరవబడటం అంటే సాధారణమైన సంగతి ఏమీ కాదు. ఆకాశం తెరవబడటం అనగా అసాధ్యమైన సంగతులు కూడా ప్రార్థన చేత సాధ్యమవుతాయని ఈ వచనం ద్వారా మనం గ్రహించగలగవచ్చు. కనుక మా చేత ఏమవుతుందిలే, మేమేమి చేతగాని వాళ్ళం, ఏది జరిగితే అది జరగని అనే నిరాశ కంటే మించి ప్రార్థన ద్వారా ఏమైనా జరుగుతుంది అనే నిరీక్షణ దేవుని వాక్యం మనకు ఇస్తూ ఉంది. గనుక ప్రియులారా, ప్రార్థన అనేటువంటి సాధనమును, ఈ ఆయుధమును మనము కలిగి ఉందాం. అసాధ్యాలను సహా సాధ్యము చేయగలిగినటువంటి శక్తి ప్రార్థన.
అందుచేత ప్రార్థనను మనం ఆశ్రయించుదుముగాక. రెండవ సంగతిని చూడగా, ప్రార్థించుచుండగా కలిగినటువంటి సంఘటన తెరవబడిన విషయమే. అది కూడా ఏమిటనగా, అపోస్తల కార్యముల గ్రంథం పదవ అధ్యాయం పదవచనాన్ని చదువుతున్నాను. అతడు మిక్కిలి ఆకలిగొని భోజనము చేయగోరెను. తొమ్మిదవ వచనంలో అతడు ప్రార్థన చేయుటకు మిద్దె మీదికెక్కెను అని వ్రాయబడి ఉంది. పేతురు ప్రార్థన చేయడానికి మిద్దె మీదికెక్కెను. ఇది మధ్యాహ్నపు వేళ. ప్రార్థించడానికి మిద్దె మీదికెక్కాడు. తాను ఆకలిగొన్నాడు. ఇంటి వారు భోజనము సిద్ధం చేస్తూ ఉన్నారు. ఇది సంగతి. కానీ ఆయన ప్రార్థించుతూ ఉండగా జరిగిన సంఘటన ఏమిటంటే, పదకొండవ అధ్యాయం ఐదవ వచనంలో తానే చెప్పాడు, నేను ప్రార్థన చేయుచుండగా పరవశుడనైతిని, అప్పుడు నాకు దర్శనము కలిగెను అని ఆయన అన్నాడు. ప్రార్థించుచుండగా పరవశుడయ్యాడు. ప్రార్థించుండగా ఆయనకు దర్శనము కలిగింది. ఏమిటది? ఆకాశము నుండి ఒక పాత్ర దిగి నా యొద్దకు వచ్చెను. పెద్ద దుప్పటి వంటి ఒక విధమైన పాత్ర ఆకాశము నుండి నా యొద్దకు వచ్చెను అని. ప్రియులారా, పేతురు ప్రార్థన చేయుచు ఉండగా ఆకాశము నుండి ఒక పాత్ర నా యొద్దకు వచ్చెను. నేను ఆకలిగొన్నాను, ఒక పాత్ర నా యొద్దకు వచ్చెను అన్నాడు. సరే, ఆ పాత్రలో రకరకాలైనటువంటి జీవరాశులు ఉన్నాయి, వాటిని చంపుకొని తినమన్నాడు. అది నా వల్ల కాదన్నాడు. ఇదంతా కూడా కేవలం భవిష్యత్తులో జరగబోతున్నటువంటి దేవుని సమానత్వమునకు, అంటే దేవుడు అందరినీ సమానంగా చూస్తాడని దానికి సూచనగా ఉన్నప్పటికీ కూడా దర్శనము కలిగింది. అది ప్రార్థన చేయుచుండగా కలిగింది అనే విషయము దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. అందుచేత మనం గుర్తుంచుకుందాము, ప్రార్థన చేయుచుండగా కార్యాలు జరుగుతాయి అనే విషయము దైవ గ్రంథం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ప్రార్థన చేయుచుండగా పరవశుడనైతే అన్నాడు. ప్రార్థన చేయుచుండగా దర్శనం కలిగింది అన్నాడు. యెహెజ్కేలు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో కూడా యెహెజ్కేలు ఇలాగున అన్నాడు, ఆకాశము తెరవబడింది, నాకు దర్శనములు కలిగాయి అని తానే స్వయంగా ఆ మాటను యెహెజ్కేలు చెప్పాడు. ఆ కాలమునందు ఆకాశము తెరవబడగా దేవుని గురించిన దర్శనములు నాకు కలిగెను. అందుచేత దర్శనము కలిగింది అని అనగా యెహెజ్కేలు మాటను బట్టి ఆకాశము తెరవబడెను అని గ్రహించవచ్చు కదా. పేతురు ప్రార్థన చేయుచు ఉండగా దర్శనము కలిగింది. పేతురు ప్రార్థన చేయుచు ఉండగా ఆకాశము తెరవబడింది. పేతురు ప్రార్థన చేయుచు ఉండగా ఓ పాత్ర, దుప్పటి వంటి పాత్ర తన యొద్దకు దిగి వచ్చెను అనే మాట కనిపిస్తూ ఉంది.
ఇక్కడ ప్రార్థన చేసిన కార్యమును మనము జ్ఞాపకం చేసుకోవాలి. ప్రార్థన భవిష్యత్తును గూర్చి దేవుని దాసునికి తెలియచేసింది. ప్రార్థన ఆకలి ద్వారా ఉన్నటువంటి దేవుని దాసునికి సకల జీవరాశులను అందించి ఎవరు నిషిద్ధమైన వారు కారు అనే సంగతిని దర్శనం ద్వారా గుర్తు చేసి తనలో ఉన్నటువంటి జాత్యహంకారాన్ని అణిచివేసింది. ఈ సంగతిని మనం గ్రహించుదుముగాక. ఏ దేవుని దాసుడైనా పక్షపాతమును కలిగి ఉన్నాడు అంటే అతడు నిజముగా దేవుని దాసుడు కాదని గుర్తుంచుకోవాలి. ఎందుకంటే అణువణువునా నేను యూదుడను అనే ఈ జాడ్యం నింపబడినటువంటి పేతురును దేవుడు ఏమాత్రమును సహించక ఒక దర్శనము ద్వారా అతన్ని సరిచేసినట్లుగా చూడగలుగుతూ ఉన్నాం. మరి మన సంగతి ఏమిటి? సంఘాలు చీలిపోవటం ఈ దినములలో మన కళ్ళారా చూస్తున్నటువంటి విచారకరమైన సంగతి. అసలు వీరు మనసాక్షి కలిగిన వారా అని అనిపిస్తూ ఉంది. మనము జాగ్రత్త పడుదుముగాక. పేతురుకు దర్శనం కలిగింది, దేవుడు దాన్ని క్లియర్ చేశాడు. మనకు దర్శనం కలగాల్సిన అక్కర్లేదు, పేతురు దర్శనం మనకు చాలు. పక్షపాతం వర్ణ వర్గాన్ని బట్టి గనుక అయితే అంతకంటే మించిన దౌర్భాగ్యం లేదు. కానీ చెప్పవలసిన సంగతి ఏమిటి అనంటే, యేసు రక్తం ప్రతి పాపము నుంచి పరిశుద్ధపరచును అని గొంతెత్తి కేకలేస్తున్న మనము యేసు రక్తం పాపాన్నే కడుగుతుంది కానీ విచారకరమైన విషయం కాదంటారా? ఇది మనకు సంస్కరించుకునవలసిన అవసరం కాదంటారా? నిశ్చయంగా ఉంది. మనం చేత పట్టుకున్న బైబిల్ గ్రంథాన్ని మన జీవితంలో చూపించకపోతే మన చేతిలో ఉన్న బైబిల్ గ్రంథానికి మనం అవమానాన్ని తెచ్చిన వాళ్ళం అవుతాం అనే సంగతిని గుర్తుంచుకుందాం. కొన్ని చోట్ల పాస్టర్ గారిని బట్టి వ్యక్తులు, ఇక మిగతా వారందరూ పనిచేసేవాళ్ళు, అక్కడున్నవాళ్ళు, వాయించేవాళ్ళు, పాడేవాళ్ళు, పనిచేసేవాళ్ళు, పరిచర్య చేసేవాళ్ళు అందరూ వారే కనిపిస్తారు. క్రీస్తు సంఘం అది సార్వత్రిక సంఘం. క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. ఇందులో ఏ విధమైన పక్షపాతమునకు అవకాశం లేదు అనే సంగతిని మనం గుర్తుంచుకోవాలి. కీర్తన గ్రంథం డెబ్బై ఎనిమిదవ కీర్తన ఇరవై మూడవ వచనం, ఆయన అంతరిక్షముల ద్వారములను తెరచువాడు అనే మాట కూడా వ్రాయబడింది.
ఆ సంగతిని నేను మీ కొరకై చదువుతూ ఉన్నాను. కీర్తనల గ్రంథం డెబ్బై ఎనిమిదవ కీర్తన ఇరవై మూడవ వచనాన్ని చదువుతూ ఉన్నాను. ఆయన పైనున్న ఆకాశములకు ఆజ్ఞాపించెను, అంతరిక్ష ద్వారములను తెరచెను అనే మాట వ్రాయబడి ఉంది. దేవుడు ఆకాశమునకు ఆజ్ఞాపించి అంతరిక్ష ద్వారములను తెరిచెను. ఇవి మానవుని ఊహకు అందేటువంటి విషయాలు కావు. దేవుడు మాత్రమే జరిగించేటువంటి విషయాలు ఇవి. ఏం జరిగిస్తున్నాడు ఆయన? అంతరిక్ష ద్వారములను తెరిచెను, ఆయన ఆకాశమునకు ఆజ్ఞాపించెను అనే ఈ మాటలు సాధారణమైనవి కావు. ఆయన ఏం చేసినా ప్రజల నిమిత్తమే, మన కోసమే చేస్తాడు అనే సంగతిని గుర్తుంచుకుందాం. కనుక దేవుడు ఆకాశమును తెరచువాడు, అంతరిక్ష ద్వారములను తెరచువాడు. ప్రార్థన చేయుచుండగా మనకు బుద్ధి కలుగునట్లుగా ఆయన ఆకాశమును తెరచినవాడు అనే సంగతిని గుర్తుంచుకుందాం. ఈ మాటను బట్టి, పేతురునకు కలిగిన దర్శనమును బట్టి మనమేం గ్రహించాలి అంటే, ప్రభువైన యేసుక్రీస్తు ప్రార్థన చేయుచు ఉండగా జరిగిన దేవ సమానత్వాన్ని మనం చూడాలి. ఏంటది? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యను ఆ దేవ సమానత్వం ప్రార్థనలో మనకు కనిపిస్తూ ఉంది. పేతురు ప్రార్థన చేయుచు ఉండగా మానవ సమానత్వం మనకు కనబడుతూ ఉంది. ఇది మనం గ్రహించవలసిన విషయం. కాబట్టి దేవత్వంలో సమానత్వమే మనం చూడగలుగుతున్నాం. పక్షపాతం లేదని సంగతిని మనం గుర్తుంచుకోవాలి. అలాగున మనం ప్రవర్తించుదము గాక. వినుట మాత్రమే కాదు, చదువుట మాత్రమే కాదు, లోపల ఎక్కడో దాక్కుని ఉన్నటువంటి ఈ పక్షపాతాన్ని, అహాన్ని మనం చంపవలసిన అవసరం ఎంతైనా ఉంది. అపోస్తుల కార్యముల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం నలభై వచనాన్ని మనం చూడాలి. అపోస్తుల కార్యముల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం నలభై వచనంలో కూడా ప్రార్థన తెరిపించినటువంటి విషయము దేవుని వాక్యము గుర్తు చేస్తూ ఉంది. అది తబిత జీవితంలో జరిగిన సంఘటన. పేతురు అందరిని వెలుపలికి పంపి మోకాలుని ప్రార్థన చేసి శవము వైపు తిరిగి తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరచి పేతురును చూచి లేచి కూర్చుండెను అని వ్రాయబడి ఉంది. పేతురు ప్రార్థన పేతురు ప్రార్థన చనిపోయిన వ్యక్తిని బ్రతికించింది. పేతురు ప్రార్థన, ఆయన ప్రార్థన చేసి వెంటనే ముగించాడు. పేతురు ప్రార్థన ఒక శవమునకు జీవాన్ని పోసింది. పేతురు ప్రార్థన మూసుకొని పోయిన కళ్లను తెరిచింది. పేతురు చేసినటువంటి ప్రార్థన మృతురాలిని సజీవురాలిగా చేసింది. ఏమండి, ప్రార్థనలో ఉన్న శక్తి ఎంత గొప్పదో మనకు అర్థమవుతుంది కదూ. ప్రార్థన శవమునకు జీవాన్ని ఇచ్చింది. ఈ సంగతిని మనం అర్థం చేసుకుందుముగాక. మనమందరం మీరు అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారై ఉండగా అని ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం చెబుతూ ఉంది. దేవుడు ఆకాశము నుండి నరులమైన మనలను చూడగా మనం అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారము, అంటే శవాలుగా కనిపించినాం. ఆయన తన మహాప్రేమ చేత క్రీస్తులో మనలను బ్రతికించెను అనే మాట ఎఫెసీ పత్రిక రెండు ఐదు జ్ఞాపకం చేస్తూ ఉంది. ప్రియులారా, ప్రార్థన శవానికి జీవం పోస్తే మన ప్రార్థన జీవచ్ఛవాల్లా బ్రతుకుచున్న మనుషులను, అపరాధాల్లో పాపంలో చచ్చిపోయిన మనుషులను బ్రతికించుటకు శక్తి కలిగినది కాదంటారా? అవును. కానీ మనం అపరాధంలో చనిపోయిన వారి కొరకు ప్రార్థించుట కంటే మించి మనము మన కోసమే ప్రార్థన చేస్తాం. మనకు మన వాళ్ళు బాగలేకపోతే కన్నీళ్ళు వస్తాయి. కానీ ప్రార్థనలో నశించిపోతున్నటువంటి జనం మనకు కన్నీళ్లు తెప్పించరు. వారిని గూర్చి ప్రార్థన చెయ్యం, చేసిన కన్నీళ్లు విడవం. నశించిపోతూ ఉన్నటువంటి యెరూషలేం, దానికి కలిగే ఘోరమైన శిక్ష, ఆ ప్రజలందరూ పొందబోతున్నటువంటి ఘోర మరణాన్ని, శ్రమలను, యాతనలను ప్రభువు చూచి దాని విషయమై ఏడ్చి అనే మాట కనబడుతుంది. మన ప్రభు ఏడ్చినాడు. నశించిపోతున్న వారిని గూర్చి మన ప్రభు విలపించినాడు. యెరూషలేము వాసులను గూర్చి ఆయన ఏడ్చినాడు. ఓ యెరూషలేమా, యెరూషలేమా, కోడి తన పిల్లలను తన యొద్దకు చేర్చుకునవలనని, రెక్కల కింద చేర్చుకునవలనని ఆశపడినట్లుగా నిన్ను చేర్చుకునవలనని నేను ఆశించితిని, కానీ నువ్వు వల్లకుంటివి అని ఆయన విలపించిన సంగతి మనము ఎరుగుదుము. ఆ మాట లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం నలభై ఒకటవ వచనంలో వ్రాయబడి ఉంది. ఆయన యెరూషలేమును చూచి దాని విషయమై ఏడ్చెను అని. ప్రియులారా, మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రార్థన శవాలను బతికించింది. ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన ఒక మాట చెప్పగానే మృతుడైనటువంటి లాజరు తిరిగి లేచాడు. మన ప్రార్థన పాపములో ఉన్నవారిని రక్షించగలదు.
కళ్ళు మూసుకొని పోయిన వారిని కళ్ళు తెరిపించగలదు. సంగతిని గ్రహించలేని వారికి సంగతిని గ్రాహ్యం చేయగలదు. అందుచేత ప్రార్థన చేద్దాం. ప్రార్థించుండగా జరిగిన సంఘటనలు ఇవన్నీ అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అలాగున ప్రార్థన చేద్దాం. ప్రభువు లాజరును కేకవేసి పిలిచాడు. దానికంటే ముందు, తండ్రి నీవెల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును అని ఆయన ప్రార్థించి లాజరు బయటికి రమ్మనగానే లాజరు బయటికి వచ్చాడు. ప్రార్థన ఆకాశాన్ని తెరిచి దర్శనాన్నిచ్చింది. ప్రార్థన చనిపోయిన మనిషిని బ్రతికించింది. ఇవన్నీ వారు ప్రార్థించుచుండగా జరిగిన సంఘటనలు అని గుర్తుంచుకొని మనము కూడా ప్రార్థన చేయాలి అని ఆ సంగతిని జ్ఞాపకం చేసుకుందాం. అలాగు చేయుటకు ప్రభు మనకు కృపను అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రార్థన చేద్దాం. సర్వకృపానిధియు మిక్కిలి కనికరమును అత్యంత దయ జాలి కలిగిన పరలోకమందున ప్రియ తండ్రి, పరిశుద్ధమైన మీ నామమునకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములను మేము చెల్లించుకొనుచు ఉన్నాం. నీ కృపా బాహుల్యమును బట్టి మమ్మల్ని దర్శించారు. మీకు కృతజ్ఞతాస్తోత్రాలు. ఈ సమయమునందు ప్రార్థనను గూర్చిన విషయాలు మా ప్రభువు ప్రార్థించుచు ఉండగా, ఇతరులు ప్రార్థించుచు ఉండగా జరిగిన సంగతులను మేము గ్రహించినట్లుగా మా ఎదుటికి తీసుకుని వచ్చినారు. మీరే జ్ఞాపకం చేసుకుని దర్శించండి. మహిమఘనత ప్రభావాలు పొందండి. మేము కూడా ప్రార్థించు వారిగా ఉండినట్లుగా చేయమని వేడుకొనుచు కృపగల మీ హస్తాలకు అప్పచెప్పుకొనుచు ఈ మాటలు వింటున్న వారిని దర్శించి వారి అవసరతలు తీర్చి వారిను ప్రార్థించడానికి సహాయం చేయమని మా ప్రభు అయిన క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.